కానిస్టేబుల్ ఫలితాల్లో ముప్పై ఐదు, ముప్పై తొమ్మిదవ ర్యాంకులను కృష్ణాజిల్లా ఉయ్యూరుకు చెందిన అక్క చెల్లెలు సిద్ధినేని పూజశ్రీ, పూజశ్రీలు సాధించారు. తమ తల్లిదండ్రుల ప్రోత్సాహంతోనే ఈ స్థాయికి వచ్చామని ఇక ట్విన్ సిస్టర్ తెలియజేశారు. గ్రూప్స్లో ర్యాంక్ సాధించడమే తమ లక్ష్యమని, కానిస్టేబుల్ ఉద్యోగం చేయమని చెప్పారు. ఇక ఖచ్చితంగా తాము అనుకున్నది సాధిస్తామని ట్విన్ సిస్టర్ స్పష్టం చేశారు.
అవి ఉన్నాయా?
Thank you.
అంటే మీకు ఫస్ట్ నుంచి స్పోర్ట్స్ మీద ఏమైనా ఇంట్రెస్ట్ ఉండేదమ్మా?
స్పోర్ట్స్ అంటే ఇంట్రెస్ట్ లేదు కానీ స్కూల్ డేస్లో కరాటే టోర్నమెంట్స్కి అలా వెళ్ళే వాళ్ళము నైన్త్ క్లాస్ వరకు. టెన్త్లో ఇంకా ఆపేసాము. అంతేగాని ఇంకా స్పోర్ట్స్ ఎటువంటి రిలేటెడ్ ఏమీ టచ్ లేదు, డైరెక్ట్ ఈవెంట్స్లోనే.
గతంలో మీకు మెడల్స్ ఏమైనా వచ్చినాయా?
కరాటీలో వచ్చింది, కరాటే టోర్నమెంట్స్కి వెళ్ళినప్పుడు వచ్చేది.
మీ గోల్?
గ్రూప్స్, బ్యాంకింగ్, రైల్వే వీటిలో ఏదొచ్చినా ఓకే.
మీ తల్లిదండ్రుల ప్రోత్సాహం ఏమైనా ఉందా?
డెఫినెట్గా ఉంది. ఎప్పటికీ ఇదే కాదు.
పూజాశ్రీ. మేము ట్విన్స్ అయ్యి ఇలా సాధించడం ఇదేం ఫస్ట్ టైం కాదు. మాకు టెన్త్ క్లాస్ రిజల్ట్లో కూడా ఇద్దరికి same nine point eight points వచ్చాయి. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో సేమ్ టెన్ పాయింట్స్ వచ్చాయి. అలాగే ఇంటర్ సెకండ్ ఇయర్లో ఒకరికి టెన్, ఒకరికి నైన్ పాయింట్ ఎయిట్ వచ్చాయి. అండ్ డిగ్రీ గ్రాడ్యుయేషన్ కూడా ఒకరు నైంటీ సెవెన్ పర్సెంట్, ఒకరు నైంటీ సిక్స్ పర్సెంట్తో కంప్లీట్ చేసాము. ఇప్పుడు ఈ రిజల్ట్ కూడా ఇద్దరికి రావటం చాలా హ్యాపీగా ఉంది. మేము ఇద్దరం ఈక్వల్గానే చదువుతాము. ఇక మాకు మాకే ఇద్దరు కాంపిటీషన్గా ఫీల్ అయ్యి మాకు మేమే క్వశ్చన్స్కి సొల్యూషన్స్ అవి మేమే ఇద్దరం కలిసి చేసుకుంటాము. గైడెన్స్ కూడా ఒకరికొకరు మేమే మోటివేషన్ అన్నట్టు, ఒకరికి వచ్చిందంటే ఇంకొకరు కూడా అలా సాధిస్తారని నమ్ముతాము.
సార్కి, పూర్ణ సార్కి.
మా మమ్మల్ని ఇక్కడ వరకు జాబ్ సాధించడానికి హెల్ప్ చేసిన శ్రీనివాసరావు సార్కి, అలాగే ప్రగతి పూర్ణ సార్కి అండ్ మా పేరెంట్స్ ఎంకరేజ్మెంట్ వల్లే ఇప్పటి వరకు వచ్చాము. ఇంకా ఇది ఫైనల్ ఏం కాదు.
కానీ వాటిలో ఫెయిల్ అయినా ఇది ఇది ఇక్కడ కాదు, ఇంకా ట్రై చేయాలి, ఖచ్చితంగా వచ్చిద్ది, మీరు సాధించగలరు అన్న కాన్ఫిడెన్స్ ఇచ్చారు కాబట్టి ఈరోజు సాధించాము. ఈరోజు ఈ రిజల్ట్ మాకు పెద్ద హ్యాపీనెస్ ఇవ్వకపోయినా పేరెంట్స్ హ్యాపీనెస్ చూస్తే చాలా ఇదిగా దీనికి ఇంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారంటే ఇంకా పెద్ద సాధిస్తే ఇంకా బాగుండిద్ది. నా పేరు సిద్ధినేని పూజశ్రీ. మా నాన్నగారి పేరు రమేష్ బాబు, మా అమ్మగారి పేరు కాశీ అన్నపూర్ణ. ఈరోజు కానిస్టేబుల్ రిజల్ట్స్ రిలీజ్ చేశారు కదా, దాంట్లో కృష్ణా జి కృష్ణా డిస్టిక్ ర్యాంక్ వైడ్ మాకు నాకు ట్వంటీ థర్టీ ఫిఫ్త్ ర్యాంక్ వచ్చింది. మా సిస్టర్కి థర్టీ నైన్త్ ర్యాంక్ వచ్చింది. నేను టెన్త్ క్లాస్ వచ్చి శ్రీ శ్రీనివాస అక్షరాలయంలో చదివాను. నెక్స్ట్ ఇంటర్ కూడా శ్రీనివాస జూనియర్ కాలేజ్లో చదివాను, ఉయ్యూరు. ఇంకా డిగ్రీ వచ్చి ప్రగతి ప్రగతిలో జాయిన్ ప్రగతిలో చదివాను. అక్కడే ఇంటిగ్రేటెడ్ కోచింగ్, గవర్నమెంట్ జాబ్స్ సంబంధించి ఇంటిగ్రేటెడ్ కోచింగ్ ఇస్తారు. అక్కడ పూర్ణ సార్ మోటివేషన్ కానీ కోచింగ్ మాకు బాగా హెల్ప్ అయింది. ఈవెంట్స్ కూడా ఎవ్రీడే.
అలాగే బ్యాంకింగ్, రైల్వేస్ అవి ప్రజెంట్ ప్రిపేర్ అవుతున్నాము. అవి టార్గెట్ అచీవ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.